C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
Srinivas గారి మీద కామెంట్ చేయడానికి ఎవరికైనా ఒక్కటైనా ఉందా ఏదైనా సరే?
లేదు. లేదు.
ఎందుకంటే తను కరప్షన్ అనేది అసలు చేయరు ఎక్కడా కూడా. అధికార దుర్వినియోగం నాకు తెలిసి ఇంతవరకు ఎమ్మెల్సీగా త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు, ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం తను చేయలేదు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా మిస్యూజ్ చేసుకోలేదు. తన వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా అసలు కంప్లీట్గా సంపాదించుకోకుండా జీరో స్టేజ్లో ఒక రాజకీయంలో కూడా ఉండి ఉన్నాడంటే ఒక దువ్వాడ శ్రీనివాస్ గారు మాత్రం.
సూపర్. అండ్ ఎప్పుడైనా సరే ఈ ఇష్యూస్ తర్వాత ఫినాన్షియల్‌గా ఏమైనా స్ట్రగుల్ చూసారా మ్యామ్?
చాలా చూస్తాం మేము. ఇష్యూ తర్వాత ఆస్తులన్నీ తను వానికి రాసి పెట్టేశారు కదా, రాసి పెట్టేశాక ఇంకా జీరో బ్యాలెన్స్తో ఉన్నారు. అప్పుడు ఇద్దరం కూర్చొని ఏం చేయాలి, అతను కొంచెం టెన్షన్ అయినప్పుడు నేనే ధైర్యం చెప్పి పేరెంట్స్ నాకు ఇచ్చిన ప్రాపర్టీస్ని సేల్ చేశాను నేను ఈ బిజినెస్ కోసం.
ఓహ్!
వైజాగ్లో ఫ్లాట్ సేల్ చేశాను, మంచి ఫ్లాట్ ఉండేది నాకు స్కై పార్క్లో, అది సేల్ చేసేసాను. నాన్న ఇచ్చిన కొన్ని సైట్స్ సేల్ చేశాను, గోల్డ్ కొంచెం సేల్ చేశాను, గోల్డ్ బ్యాంక్లో పెట్టాను. అన్నీ పెట్టి ఇన్వెస్ట్మెంట్ తీసుకొని మేము బిజినెస్ స్టార్ట్ చేసాం.
సీరియస్‌లీ అంటే <laughs> ఒక ఇష్టం ఎంత టర్న్ చేస్తుంది అనేది
అవును, మాదే ఎగ్జాంపుల్.
చాలా ఎగ్జామ్.
ఎందుకంటే తను ఒక ఫిఫ్టీ క్రోర్స్ వరకు ఒక మైన్లో ఇన్వెస్ట్ చేశారు. ఆ ఎలక్షన్ రిజల్ట్ రోజే ఆ మైన్ని స్టాప్ చేశారు. ఫిఫ్టీ క్రోర్స్ లాస్ అయ్యారు.
హ్మ్.
అయినా సరే తన హార్ట్కి తీసుకోలేదు. ఇంకెవరైనా అయితే కొలాప్స్ అయిపోతారు, అయినా సరే చాలా స్ట్రాంగ్గా నిల్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తను ఎప్పుడు మనీని అంత ప్రయారిటీ ఇవ్వరు కాబట్టి దేనికి కృంగిపోరు, దేనికి పొంగిపోరు, నార్మల్గా ఉంటారు. తను ఏ ఏదైనా సరే చాలా బ్యాలెన్స్డ్గా తీసుకుంటారు.
బ్యాలెన్స్‌డ్‌గా ఉంటారు. హ్మ్.
సో ఆ టైంలో నేను ధైర్యం చెప్పాను, చెప్పి సపోర్ట్ చేస్తూ బిజినెస్ స్టార్ట్ చేసాం.
ఏదైనా ఒక మగవాడి సక్సెస్ వెనకాతల ఒక ఆడది ఉంటుంది అనడానికి మగవాడు.
ఉంటుంది, ఆడదాని సక్సెస్ వరకు కూడా మగవాడు ఉంటాడు, ఇద్దరికి బ్యాలెన్సింగ్గా ఉంటుంది.
ఇద్దరికీ వర్తిస్తుంది. సూపర్. అండ్ ఇప్పుడు ఎలా ఉంది మ్యామ్? అంటే ఫినాన్షియల్
ఇప్పుడు ఫినాన్షియల్గా బాగానే ఉన్నాం, బాగుంది, బిజినెస్ రన్ అవుతుంది, మంచిగా ఉంది, బాగుంది.
సూపర్. మరి వైజాగ్‌లో తీసుకుంటారా? మీ ఫ్లాట్ సేల్ చేశారు కదా! మరది తీసుకుంటారా? మీ ప్లేస్
లేదు, నాకు హైదరాబాద్ నచ్చింది, హైదరాబాద్లో తీసుకుందాం అనుకున్నా.
మీ ఇద్దరి పర్సనల్ లైఫ్ ఆహ్, ప్రకా
మా ఇద్దరు పర్సనల్గా ప్రతి డే మాకు మెమరబుల్ డే, చెప్పాను కదా.
ఆ! అందులో మాకేదైనా ఒక్కటి.
ప్రతి లేదు, ప్రతి డే మెమరబుల్గానే ఉంటుంది.
<laughs> ఏదైనా అట్‌లీస్ట్ సార్ ఏదో ఒక గిఫ్టెడ్ ఏదో చేయడం ఏదో ఉంటుంది. సప్
ఆ గిఫ్ట్ అంటే తను నాకు ఏం కావాలన్నా కొనిపెడతారు.
హ్మ్.
నా ఇది నాకు ఇది కావాలంటే ప్రతిదీ కూడా కొనిపెడతారు. కొనిపెట్టకపోవడం అంటే ఏం ఉండదు.
హ్మ్.
సర్ప్రైజ్ ఇవ్వడం రాదు మనకి.
హ్మ్.
ఇది తీసుకుని నువ్వు కొనుక్కో, ఇది గోల్డ్ ఎక్కువ కొనిపెడతారు. తనకి గోల్డ్ ఇష్టం శ్రీనివాస్ గారికి బాగా, నాకంటే కూడా శ్రీనివాస్ గారికి గోల్డ్ బాగా ఇష్టం.
హ్మ్.
తను ఎక్కువ గోల్డ్ కొను కొనిపెడతారు. నాకు సర్ప్రైజ్గా కొనిపెట్టడం రాదు, ఇది తీసుకో అది కొనుక్కో అని చెప్తారు అంతే.
అని చెప్తూ ఉంటారు. అండ్ మ్యామ్ ఇంకొకటేంటి అంటే ఆహ్, మీ కలెక్షన్‌లో ఎవరి సెలక్షన్ ఎక్కువుంటుంది? మీదా? సార్‌దా?
లేదు, నా- నాదే సెలక్షన్ అంతా నేనే చేస్తాను.
సెలక్షన్. సో, హౌస్ మ మేనేజ్‌మెంట్ అంతా కూడా ఎవరిదుంటుంది?
ఆ, మొత్తం నేనే. తనకు అసలు ఏమీ రాదు, రాజకీయం తప్పితే శ్రీనివాస్ గారికి ఏమీ రాదు.
<chuckles>
ఓన్లీ ఇరవై నాలుగు గంటలు ప్రజలతో ఉండడం, మాట్లాడుకోవడం అదే ఇష్టం. అంతకు మించి తనకి ఇంకేమి రావు.
హ్మ్. హ్మ్.
హౌస్ మేనేజ్మెంట్ కానీ ప్రతిదీ కూడా నేనే చేసుకుంటాను.
House management.
workers Workers management కానీ స్టాఫ్ మేనేజ్మెంట్ కానీ అన్నీ కూడా నేనే చేసుకుంటాను.
హ్మ్. ఎంతమందున్నారు మ్యామ్ స్టాఫు? మీకు అంటే బిజినెస్ స్టాఫ్ కాకుండా పర్సనల్
బిజినెస్ స్టాఫ్ కాకుండా పర్సనల్గా ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు.
పర్సనల్‌గా పదిహేను మెంబర్స్. అంటే ఎ ఎలా మ్యామ్ అది సార్‌కి అంటే లైక్ డ్రైవర్ కానీ
డ్రైవర్ కానీ పిఏ పిఏ గవర్నమెంట్ పిఏస్ ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
అండ్ ప్రైవేట్గా ఒక నలుగురు ఉంటారు, డ్రైవర్స్ ఒక ఇద్దరు ఉంటారు, కుక్ ఉంటారు.
హ్మ్.
అండ్ పర్సనల్గా కొంతమంది శ్రీను గారితో ట్రావెల్ చేస్తూ ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా.
హ్మ్.
మీరు మాకు శాలరీ ఇవ్వకపోయినా పర్లేదు మీతోనే ఉంటా ఉంటాం.
అంటారు. <chuckles> ఓకే.
అక్కడ టెక్కల్లో కంటిన్యూస్గా ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటారు. ఇక్కడ మాతో ఇక్కడ ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ ఉంటున్నారు.
Seven to eight members.
ఉమ్, ఇంట్లోనే ఉంటారు మాతోనే ఊరు నుంచి వచ్చి.
ఇంట్లో ఆ! ఊరు నుంచి మొత్తం అంతా చూసుకుంటూ ఉంటారు.
ఆ.
మీకింకా కంప్లీట్ సందడే. ఎవ్రీ డే ఒక ఫెస్టివల్ డే.
సందడే. నాకు మాకు కూడా ఒంటరిగా ఉంటే అస్సలు నచ్చదు.
హ్మ్.
ఇద్దరికి కూడా ఎప్పుడూ క్రౌడ్తో క్రౌడ్తో బాగా ఉండాలి, మనుషులతో ఉంటేనే ఇష్టం బాగా.
మనుషులుండాలి. హ్మ్. సో, మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? సార్ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? మీరు రాజా అని ఎందుకు మ్యామ్ అలా పిలుస్తారు సార్‌ని?
అంటే అతనికి అన్నీ ఒక కింగ్ క్వాలిటీస్ ఉన్నాయని ముందు నుంచి నేను రాజా అని ముద్దుగా పిలిచేదాన్ని. అది అలాగా కంటిన్యూ అయిపోయాను అనమాట.
హ్మ్. కంటిన్యూ అయిపోయింది.
గెలిచినా గెలవకపోయినా సరే తను ఒక లీడర్. తను ఎప్పుడు కూడా తను ఎప్పుడు ఏదో అధికారం నాకు రావాలి, నేను అధికారం అనుభవించాలి, ఏవో సంపాదించాలని ఆలోచన ఎప్పుడూ లేదు తనకి.
హ్మ్.
తను ఎప్పుడు కూడా నేను ప్రజలతో ఉండాలి, వాళ్ళ కష్టంలో నేను ఉండాలి అని చెప్పి ఒక లీడర్ అనమాట. తనకి ఒక కింగ్ క్వాలిటీస్ ఖచ్చితంగా ఉన్నాయి. నాకు ఎప్పుడు రాజాలాగే కనిపిస్తాడు. సో అందుకే రాజా అని పిలుస్తాను.
రాజా. సో, సార్ మిమ్మల్ని మధు అని పిలుస్తారు.
నాకు రాజు అని పిలుస్తాను. అంటే నా పేరు యాక్చువల్గా మాకు అమ్మవారు ఉంది, రాజులమ్మ తల్లి అనమాట అమ్మ వాళ్ళకి.
ఓహ్!
సో రాజలక్ష్మి అని నాన్నమ్మ పిలిచేది నాకు.
హ్మ్.
సో అలాగా రాజు అని నాకు ముద్దుగా పిలుస్తారు.
హుహుహు. Raju. Superb. And favourite cooking ఆహ్, item ఏంటి సార్ ఫేవరెట్ డిష్?
శ్రీనివాస్ గారికి యాక్చువల్గా నాటుకోడి ఎగురు బాగా ఇష్టం. సో ఇక్కడ దొరకవు కానీ టెక్కలి వెళ్తే ప్రతి week two times three times నేను కుక్ చేస్తాను. పొటాటో ఫ్రై ఇష్టం, స్వీట్స్లో రవ్వ లడ్డు ఇష్టం, సున్నుండి ఇష్టం. స్వీట్స్ బాగా తింటారు ఇష్టం, కానీ ఏదైనా లిమిటెడ్గా తింటారు.
ఓకే. ఓకే.
అంటే బాడీ మెయింటైన్ చేయాలని బాగా ఉంటుంది.
ఆ! కాదు మ్యామ్. అంటే ఇప్పటికి కూడా సార్ ఒక అంటే లుక్ వైస్ అది చాలా ఫిట్‌గా ఉంటారు.
వాళ్ళు తనకి ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్, కానీ అసలు సిక్స్టీ ఇయర్స్లో అనిపించింది. నాకే డౌట్ కొడుతుంది, నిజంగా చెప్పండి మీ ఏజ్ నిజంగా సిక్స్టీ అని అడుగుతూ ఉంటాను నేనే అసలు.
సిక్స్టీ ఇయర్స్. <laughs> ఆ!
తను అసలు అలా ఉండరు, స్టిల్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్ లాగే ఉంటారు.
ఆ! అలానే ఉంటారు.
యా, తను అలాగే మెయింటైన్ చేస్తారు. ఫుడ్ కూడా చాలా లిమిటెడ్గా తీసుకుంటారు. అసలు చాలా డైట్ మెయింటెనెన్స్ చాలా ఎక్కువ.
హ్మ్. సార్ డైట్ ఎలా ఉంటుంది?
సార్ డైట్ మార్నింగ్ గ్రీన్ టీతో స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
మార్నింగ్ ఏదైనా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు, తర్వాత బ్రేక్ఫాస్ట్, తర్వాత ఒక బ్లాక్ కాఫీ వితౌట్ షుగర్, తర్వాత లంచ్లో ఒక నాన్ ఒకటే కర్రీ ఉండాలి, ఎక్కువ కూడా తీసుకోరు.
హ్మ్. హ్మ్.
ఒక either non veg or veg, కొంచెం రైస్.
హ్మ్. హ్మ్.
నైట్ కూడా మళ్ళీ రైసే తింటారు, మళ్ళీ కర్రీ రసం ఏదో ఒకటి ఉండాలి.
ఓహ్!
మళ్ళీ ఈవినింగ్ ఒక బ్లాక్ కాఫీ, అంతే, ఇంకేం తీసుకోరు.
హ్మ్. ఇంకేం తీసుకోరు.
మధ్యలో ఫ్రూట్స్ కానీ ఇంకా
ఫ్రూట్స్ ఏమీ తీసుకోరు. సీజనల్ బనానా కొంచెం ఇష్టం. ఎప్పుడైనా నాన్ వెజ్ తింటే కొంచెం బనానా తింటారు అంతే.
హ్మ్. హ్మ్. అండ్ ఎక్సర్‌సైజెస్ జిమ్‌కి వెళ్ళడం గాని?
జిమ్ మార్నింగ్ వాకింగ్ చేస్తారు అండ్ డంబుల్స్ అవి చేసుకుంటారు ఇంట్లోనే.
హ్మ్. ఇంట్లోనే. జిమ్‌కి కూడా వెళ్ళరు.
జిమ్ కూడా వెళ్ళరు.
మీదెలా ఉంటుంది మ్యామ్ డైట్?
నేను ఫుల్గా తింటాను.
<laughs> ఎలా నేను ఫుల్‌గా తింటా. <laughs>
నేను ఫుల్గా రివర్స్ అనమాట. చక్కగా స్వీట్స్ ఇష్టం నాకు బాగా, నాన్ వెజ్లో అన్నీ ఇష్టం. Chicken biryanis, mutton, fish, prawn, నడిచేది పాకేది దూకేది అన్నీ తినేస్తాను నాన్ వెజ్లో. చాలా ఫుడ్ నేను బాగా ఫుడ్ బాగా ఎక్కువ తింటా.
హ్మ్. మరి ఎక్కడ వెయిట్ పుట్ ఆన్ అవ్వడం?
అలా ఏం లేదు, వెయిట్ ఉన్నాను బాగా.
ఆ! అహా!
శ్రీనివాస్ గారు వెయిట్ తగ్గు తగ్గు తిండి తగ్గించు అంటారు నాకు.
హ్మ్. హ్మ్. సూపర్బ్.
తను ఎంత లిమిటెడ్గా తింటే నేను అంత ఎక్కువగా తింటా.
ఓకే. కానీ ఏదైనా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు.
అతను మాత్రం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తారు.
<laughs>
ఇంకో ట్వంటీ ఇయర్స్ అయినా సరే అతను అలాగే ఉంటారేమో. చాలా స్టామినా, చాలా స్ట్రాంగ్గా ఉంటారు చాలా. అసలు అతను చూసి చాలా నేర్చుకోవాలి.
సూపర్బ్. <chuckles> మ్యామ్ మీరు సార్ దగ్గర పిక్ చేసుకున్న కొన్ని థింగ్స్ ఏంటి?
తను చాలా డిసిప్లిన్ అనమాట, చాలా డిసిప్లైన్.
హ్మ్.
అండ్ తను తన భాష నాకు బాగా ఇష్టం. తను మాట్లాడే మాట ప్రతిదీ కూడా ఎంత చక్కగా మాట్లాడతారంటే ప్రతిదాన్ని బాగా విశదీకరిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అర్థమైనట్టు చెప్తారు. నాకు ఏదో చిన్న డౌట్ ఉన్నా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
నేను లా ఎగ్జామ్స్ రీసెంట్గా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేశాను. నాకు దగ్గరుండి ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించారు తనే.
హ్మ్. ఓహ్!
తను కూడా లా స్టూడెంట్, లా చదువుకున్నారు కదా.
ఓకే.
ఎక్స్ప్లెనేషన్ కానీ తన తన భాష నాకు బాగా ఇష్టం.
హ్మ్.
తనలాగా నాకు తెలిసి స్టేట్లో రెండు స్టేట్స్లో ఎవరు కూడా మాట్లాడలేరు, అంత బాగా మాట్లాడతారు ప్రతి దాని మీద.
హ్మ్. హ్మ్. తెలుగు ప్రొనౌన్స్ ఓకే.
ఏ టాపిక్ ఇచ్చినా తెలుగు తను భగవద్గీత, మా రామాయణం, మహాభారతం, భాగవతం అన్నీ చదివేశారు.
ఓహ్!
అన్ని సరళమైన భాషలు అన్నీ చదువుకున్నారు. తనకి చాలా నాలెడ్జ్ ఉంది. అసలు ఏ టాపిక్ ఇచ్చినా సరే అనర్గళంగా మాట్లాడతారు.
ఓహ్! సూపర్బ్.
చూసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఈ టాపిక్ మీద మాట్లాడండి అంటే నెక్స్ట్ సెకండ్ చాలా అనర్గళంగా మాట్లాడేస్తారు.